బాబు గారి ఢిల్లీ టూర్లో సాధించింది ఏమిటి? సంచలనమైన విషయాలు ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు పలుమార్లు ఢిల్లీ పర్యటన చేశారు. ఈ క్రమంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏం చేశారు అని చెప్పేసి ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పింది లేదు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఢిల్లీ పర్యటన రెండు రోజులు, ఈ పర్యటన ముగించుకొని ఈరోజు గన్నవరానికి తిరిగి రాబోతున్నారు. సో ఈ క్రమంలో అసలు ఏం సాధించారు ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రధానితో పాటుగా పలు కేంద్ర మంత్రులను కూడా చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. అనేక రకాలైన వాటిపైన చర్చలు కూడా జరగడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యటనలో ఏమేం సాధించారు, ఏమేం చేశారు, ఏం చర్చకు వచ్చినాయి అని కనుక మనం ప్రస్తావించుకోవాల్సి వస్తే, ఆంధ్రప్రదేశ్ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. ప్రధానంగా ఆర్థికపరమైన అంశాలు, ఓ ప్రక్కన రాజధాని లేదు, మరో ప్రక్కన పోలవరం పూర్తి కాలేదు. సో ఇంకా చెప్పుకోవాల్సి వస్తే చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యటనలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి ఏదైతే మొన్న పదహైదు వేల కోట్ల గురించి కేంద్రం మాట్లాడిందో ఆ పదహైదు వేల కోట్లను కూడా ఎప్పుడు శాంక్షన్ చేస్తారు అనే అంశం. ఎందుకంటే రాజధానికి సంబంధించిన అంశం ఏదైతే ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ చేస్తూ ఉన్నారో, మరి ఈ క్రమంలో పెట్టుబడిదారులు రావాలి అన్నా ఏదైనా చేయాలి అన్నా సరే ముందు కొంత అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు జరిగితే అప్పుడు ఖచ్చితంగా పెట్టుబడిదారులు ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ క్రమంలో ఆ ఇన్వెస్టర్స్ వచ్చే ప్రక్రియలో భాగంగానే ముందుగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా అమరావతికి కేటాయించిన బడ్జెట్ కనుక రిలీజ్ చేస్తే ఖచ్చితంగా అభివృద్ధికి సంబంధం ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రాజధానికి ప్రధానంగా కావాల్సింది అదే. ముందు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది చేసుకోగలిగితే పెట్టుబడిదారులు ఆకట్టుకోవడం ఈజీ అవుతుంది అని చెప్పేసి ఆయన భేటీలో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన అంశం ఏదైతే వెనకబడిన జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్నాయి కదా, గతంలో ఏడు ఇప్పుడు ఎనిమిదిగా చేశారు అవి. అంటే ఆ ఏడు జిల్లాలతో పాటుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాను కూడా అందులో యాడ్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ ఎనిమిది జిల్లాలకు ఏదైతే వెనకబడిన ఈ యొక్క కోటాలో ఆ యొక్క నిధులు ఉన్నాయో ఆ నిధులు కూడా గ్రాంట్ చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసినట్లుగా సమాచారం. దీంతో పాటుగా అసలు వీటన్నిటికంటే కూడా కేంద్ర జలశాఖ మంత్రితో ఆయన ఎక్కువసేపు మాట్లాడటం జరిగింది. సో దీనికి సంబంధించింది అని అంటే మీ అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వ హయాంలో అసలు ఆ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఇంచు కూడా ముందుకు జరగలేదు. అదేనండి ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి అయినటువంటి పోలవరం. ఈ పోలవరం పైన ప్రజలందరూ కూడా గంపడి ఆశలతో ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందా, ఆ ప్రభుత్వం పూర్తి చేస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ఏమైనా పూర్తి చేయగలుగుతారా అనుకుంటే చాలా వరకు కూడా అది అయ్యింది, ఇక థర్టీ పర్సెంట్ మిగిలిపోయింది అని చెప్పి స్వయాన అప్పటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, దాంతోపాటుగా నాయకులు కావచ్చు, స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. డెబ్బై శాతం వరకు మేము పూర్తి చేసామన్నారు. రైట్. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాం వచ్చిన తర్వాత ఈ పోలవరానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉన్నదా అంటే అసెంబ్లీలో మాత్రం బ్రహ్మాండమైన ఛాలెంజ్లు, సవాళ్లు విసిరారు. కానీ తీరా పని పరంగా చూస్తే ఎక్కడ ఏమీ జరగలేదు. మీరు కనుక గమనించినట్లయితే మొదటి క్యాబినెట్లో ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఆయన అప్పుడు చేసిన ఛాలెంజ్లు ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజల చెవుల్లో మారు మోగుతున్నాయి. ఏంటి అంటే ఆ విధంగా ఛాలెంజ్లు విసిరారు. అదే ప్రతిపక్ష పార్టీని ఉద్దేశించి అప్పట్లో తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి ఎన్నో హేళనలు చేశారు. కానీ ప్రజలకు దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ప్రజలకు కావాల్సింది ఏంటి? మీరు ఛాలెంజ్లు విసరటమే కాదు, ఆ ఛాలెంజ్లు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉండేది. రాసి పెట్టుకోండి, ఛాలెంజ్లు విసరటం అదేంటి అంటే we are committed to it అని అని చెప్పేసి పెద్ద పెద్దగా అరిసి ఇచ్చేశారు. ఏమైంది? కట్ చేస్తే ఎప్పుడైతే ఆ మంత్రి పదవి నుంచి ఆయన తొలగించారో అప్పుడే ప్రెస్ మీట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, నేను ఇప్పుడు మంత్రిని కాదు కదప్పా, నన్ను అడుగుతారేమే అని అని చెప్పేసి అన్నారు. అట్లాగనమాట తప్పించుకుపోయే ధోరణి. ఇక దాని తర్వాత మరొక ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు, ఇక ఆయన సంగతి అయితే సరాసరి, ఆయన ఏమో నాకేం అర్థం కాలేదని చెప్పేసి అంటూ ఉంటారు. ఇట్లా ఎవరికి వాళ్ళు తోసేసుకున్నారే తప్ప ఆ ప్రాజెక్టుకు సంబంధించి సరిగ్గా సందర్శించింది లేదు, దానిపైన అప్డేట్ చేసింది అంతకంటే లేదు. ఇక ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరలా మొన్న ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆ పోలవరానికి సంబంధించి పర్యటించడమే కాకుండా విదేశాల నుంచి ఎక్స్పర్ట్స్ని రప్పించడం, ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది కదా, ఆ డయాఫ్రమ్ వాల్ దాన్ని మరలా నిర్మించాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఎంత వ్యయం పెట్టాలి, ఇవన్నీ కూడా దానిపైన కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో నిన్న కేంద్ర జలశాఖ మంత్రితో ఎక్కువసేపు భేటీ అయ్యారు అంటే ఖచ్చితంగా ఈ పోలవరంకి సంబంధించిన అంశం గురించే మాట్లాడుకోవడం జరిగింది. సో ఏంటి అంటే ముందుగా పోలవరం పూర్తి చేయాలి, ఎందుకంటే అది కొన్ని కోట్ల మందికి జీవనాడి, ఓ విధంగా చెప్పాలంటే సాగునీరు తాగునీరు అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. సో ఎంతోమంది ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ కనుక చంద్రబాబు నాయుడు గారి హయాంలో కనుక పూర్తి చేయగలిగితే చరిత్రలో నిలిచిపోతారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆ విధంగా ఆయన పేరు నిలుపుకోవడం అనే దాన్ని ప్రక్కన పెట్టండి, ముందు ప్రజలకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశం కావచ్చు, ఏదేమైనా పట్టుదలగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి. పైగా ఇక్కడ కేంద్రం హామీ ఇచ్చింది ఏంటి అంటే ఇది ఒక జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్రమే మొత్తం యొక్క వ్యయాన్ని భరిస్తుంది అని చెప్పేసి అనటం. సో ఈ క్రమంలో అది మంచి శుభసూచకమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి. కాకపోతే ఆ పనులు ఎంత వేగంగా పూర్తవుతాయి అనేది చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించిన అంశాలు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు కూడా వెళ్ళడం జరిగింది. అఫ్కోర్స్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న కేంద్ర మంత్రులు కూడా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, అలాగే కేంద్ర పెద్దలను కలవడం కావచ్చు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి ఉపయోగం జరగబోతుంది అని చెప్పేసి అయితే అనుకోవాల్సి ఉంది. సో వీటన్నిటికి సంబంధించిన అంశాలు చర్చకు వచ్చాయి. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించారు. ఏమడిగినా కానీ మేము చేసి పెడతాము, మీకు ఎందుకు బ్రహ్మాండంగా చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే అది కార్యాచరణ రూపంలో జరిగినప్పుడు మాత్రమే సాధించారు అని చెప్పేసి మనం భావించవలసిన అవసరం ఉంది. ఇవాళ ఏదో మాట్లాడొచ్చారు, కేంద్రం ఏంటి అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడి ఉంది కాబట్టి మనం ఏది అడిగినా ఓకే అంటారు. కానీ కార్యాచరణలోకి వచ్చినప్పుడు మాత్రమే అది మంచి జరిగింది అని చెప్పేసి అయితే భావించవలసి ఉంది. అఫ్కోర్స్ ఈ విషయంలో ఎవరు కూడా తగ్గకుండా ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు కేంద్ర పెద్దలపైన అని చెప్పేసి అయితే సమాచారం. సో ఏ మేరకు ముందు ఎవరు పెట్టినా ఏమి చేసినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. అటు అమరావతి కావచ్చు, ఇటు వెనకబడిన ప్రాంతాలు కావచ్చు, పోలవరానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే పెట్టుబడిదారులు, ఆ పెట్టుబడిదారులు కూడా ఆకట్టుకునే విధంగా ఉండాలి. సో ఆ పెట్టుబడిదారులను ఆకట్టుకోగలగాలి అంటే ఖచ్చితంగా అమరావతికి సంబంధించిన అంశం, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఆయన అవన్నీ డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళు నిధులు ఏదైతే ముందుగా కేటాయిస్తున్నామని చెప్పేసి అన్నారో అవి కనుక శాంక్షన్ చేస్తే అది బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రయోజనాలకి దారితీస్తుంది అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇది ఒక శుభసూచకంగానే భావించాలి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు వెళ్ళారు. అఫ్కోర్స్ వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడారు, రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడారా, స్వప్రయోజనాల కోసం మాట్లాడారా, ఇంకేం మాట్లాడారు అని చెప్పేసి అంటే అప్పట్లో విపక్షంగా ఉన్న తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళు పదే పదే ఆయన ఏదో కేసుల గురించి వెళ్ళారు అని చెప్పేసి అన్నారు. కాకపోతే వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వాల, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా దానికి సంబంధించి ఇదిగో పలానా దాని గురించి వెళ్ళాము, ఇది సాధించబోతున్నాం అని చెప్పేసి వాళ్ళు క్లారిటీ ఇవ్వాల. ఏకాడికి ఎప్పటికప్పుడు అప్పులు లేదా కేసులు ఇవి వీటికి సంబంధించిందే కానీ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పోలవరం ఎంత దూరం వెళ్ళింది, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం అనేది అప్డేట్ ఎప్పుడైనా చేయగలిగారా? అలాగే రాజధాని సరాసరి, ఎందుకంటే అసలు రాజధాని అనేది వాళ్ళు అసలు లిస్టులో లేకుండా చేశారు కాబట్టి. సో ఈ క్రమంలో ఇది ఒక గొప్ప అవకాశం కూటమికి, ఖచ్చితంగా రాష్ట్రాన్ని గాడిలో పెడుతూనే అభివృద్ధి వైపు తీసుకెళ్ళిపోతారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతారు. మరి చూద్దాం ఏ మేరకు తీసుకువెళ్తారు ఏంటి అనేది. సో మొత్తానికి కేంద్రం పెద్దల దగ్గర నుంచి ఏదైతే ఆ నిధులను శాంక్షన్ అయితే చేయించుకున్నారు, కానీ ఎప్పుడు వస్తాయి ఏంటి అనేదే ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాము. సో మొత్తమే చెప్పాలి అంటే కేంద్రం అయితే చాలా సానుకూలంగా ఉంది, రాష్ట్రం అభివృద్ధి ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదు, తీసుకెళ్ళిపోతుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసమో లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాగా చేసేస్తున్నారు అది ఇది అనుకుంటే కాదు, కానీ ఇదంతా కూడా కార్యాచరణ రూపంలో జరగాలి. జరిగితే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారు చేశారా, పవన్ కళ్యాణ్ గారు చేశారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా అనేది కాదు కావాల్సింది. రాష్ట్రానికి మంచి జరిగిందా లేదా అనేదే ముఖ్యం. సో అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఎవరి హయాంలో ఎవరి ప్రమేయం మేరకు ఈ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది అని చెప్పేసి ప్రజలందరూ కూడా జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే అమరావతి లాంటిది రాజధాని కావచ్చు, లేదా పోలవరం అనే ప్రాజెక్టు కావచ్చు, ఇవి చరిత్రలో మిగిలిపోయేవి. సో అట్లాంటి వాటిని ఖచ్చితంగా ఎవరు పూర్తి చేయగలిగితే సక్సెస్ఫుల్గా వారి పేరు కలకాలం ఉండిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం ఏ మేరకు కేంద్రం సహాయ సహకారాలు అందిస్తుంది, అదేవిధంగా రాష్ట్రంలోని నాయకులు కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ దగ్గర నుంచి అన్నీ రాబట్టగలుగుతారు అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి ఢిల్లీ పర్యటనలో సంచలన విషయాలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.